ఇక ఫంక్షన్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక రోహిణి కూడా రెడీ అయిపోయింది. కానీ ప్రభావతికి పిచ్చ కోపం వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇంకా మీ నాన్న రాకపోవడం ఏంటి, ఇప్పుడు మీ నాన్న రాలేదు అంటే మలేషియా నుంచి నా పరువు అంతా పోతుంది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నిజంగా వస్తాడా రాడా, కూతురు ఫంక్షన్ కన్నా కూడా ఆయనకి అదేమంటే బిజీ బిజీ అంటావు, ఎంత బిజీ అమ్మా, ఏ కాడికి బిజీ అమ్మా అని చెప్పేసి రోహిణినైతే చడామడా ఏ తిడుతుందనమాట ప్రభావతి. ప్రభావతి కొంచెం గట్టిగా ఉండడంతో రోహిణి అయితే చాలా భయపడిపోతుంది. అమ్మో ఇదప్ప ఆంటీ చాలా సీరియస్గా ఉన్నారు నా మీద, ఇంకా ఆంటీ మైండ్ని మళ్ళించాలి అంటే బాలుని ఏదో ఒక ఇష్యూలో అయితే ఇరికించాలి అని చెప్పేసి రోహిణి అయితే ఒక మనిషిని అయితే మాట్లాడుతుంది. మాట్లాడి ఎలాగైనా బాలు వల్ల రచ్చ అనేది క్రియేట్ చేశాము అంటే ఆంటీ నా విషయం అయితే మర్చిపోతుంది, బాలు మీద ఫోకస్ పెడుతుంది అనేసి రోహిణి వాళ్ళ ఫ్రెండ్తో ఒక గుండానైతే మాట్లాడుతుంది అనమాట. మాట్లాడి బాలుతో మందు తాగిపిచ్చి రచ్చ జరిగేలాగా చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంకా ఇంకాసేపట్లో మీ మామయ్య రాలేదు అంటే నేను అస్సలు ఒప్పుకోను రోహిణి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక బాలు ఏంటంటే నోటి మీద వేలు పెట్టుకొని భయపడుతూ ఉంటాడనమాట. ఎక్కడ ఏం మాట్లాడితే రచ్చ జరుగుతుందో అని చెప్పేసి కంగారు పడుతూ బాలు మీనా ఒక దగ్గర కూర్చొని బాలు మీనా అయితే బాలుని ఏడిపిస్తూ ఉంటుంది. ఇక రోహిణికి సినిమా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ ఎపిసోడ్ దగ్గర దగ్గర పదహైదు రోజులు అయితే లాగుతాడండి. ఎందుకంటే మంచి భారీ సెట్టింగ్స్, ఫుల్ మేకప్, హడావిడిగా ఉంది కాబట్టి ఈజీగా ఒక పదిహేను రోజుల వరకు.